Chiranjivi పశ్చిమ గోదావరిలోని నర్సాపూర్ సమీపంలోని మొగల్తూర్ అనే గ్రామంలో జన్మించాడు. అతని తండ్రి కానిస్టేబుల్గా పనిచేశాడు. అతను తన బాల్యాన్ని తన తాత మామలతో కలిసి తన సొంత గ్రామంలో గడిపాడు. chiranjivi తన పాఠశాల విద్యను నిడదవోలు, గుజరాల, బాపట్ల, పొన్నూరు, మంగళగిరి మరియు మొగల్తూరులలో చేశాడు. అతను ఎస్సిసి క్యాడెట్ మరియు ప్రారంభంలో న్యూఢిల్లీలో జరిగిన రిపబ్లిక్ డే పరేడ్లో పాల్గొన్నాడు. అతను చిన్న వయస్సు నుండే నటనపై ఆసక్తి కలిగి ఉన్నాడు. అతను ఒంగోలులోని సిఎస్ఆర్ శర్మ కాలేజీలో ఇంటర్మీడియట్, నర్సాపూర్లోని శ్రీ వైఎన్ కాలేజ్ నుండి కామర్స్ డిగ్రీ పట్టా పొందిన తరువాత chiranjivi చెన్నైకి వెళ్ళి 1976లో మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరాడు. chiranjivi అనే రంగస్థల పేరుతో బాగా ప్రసిద్ధి చెందారు. ఒక భారతీయ సినీ నటుడు మరియు రాజకీయవేత్త. అతను అక్టోబర్ 27, 2012 నుండి 15 మే 2014 వరకు భారత ప్రభుత్వ పర్యాటక మంత్రిత్వ శాఖకు స్వతంత్ర బాధ్యతతో రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. రాజకీయాలకు ముందు chiranjivi మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చదివాడు మరియు ప్రధానంగా తమిళ, కన్నడ మరియు హిందీ చిత్రాలతో పాటు తెలుగు సినిమాల్లో పనిచేశాడు. అతను 1978లో పునాది రాళ్ళు చిత్రంతో తన నటనా రంగ ప్రవేశం చేశాడు. ఏదేమైనా బాక్సాఫీస్ వద్ద ఇంతకు ముందు విడుదలైంది. తన బ్రేక్ డాన్సింగ్ నైపుణ్యాలకు పేరుగాంచిన chiranjivi 150కి పైగా చలనచిత్రాల్లో నటించారు. 1987లో అతను స్వయం కృషిలో నటించాడు. ఇది రష్యన్ భాషగా పిలువబడింది మరియు మాస్కో అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రదర్శించబడింది. chiranjivi 1988లో సినిమా ఎక్స్ప్రెస్ ఉత్తమ నటుడు అవార్డును, ఉత్తమ నటుడిగా రాష్ట్ర నంది అవార్డును ఈ చిత్రంలో నటించినందుకు గెలుచుకున్నారు. అదే సంవత్సరంలో 59వ అకాడమీ అవార్డుల్లో భారత ప్రతినిధులతో chiranjivi ఒకరు. 1988లో అతను రుద్రవీణను కలిసి నిర్మించాడు. ఇది నేషనల్ ఇంటిగ్రేషన్ పై ఉత్తమ చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర పురస్కారాన్ని గెలుచుకుంది. అతను Indian Super League club Kerala Blaster FC యొక్క సహజ యజమానుల్లో ఒకడు.
chiranjivi 1992లో కె. రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన ఘరానా మొగుడు బాక్సాఫీస్ వద్ద 10 కోట్లకు పైగా వసూలు చేసిన తొలి తెలుగు చిత్రం. ఈ చిత్రం 1993 ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో ప్రధాన స్రవంతి విభాగంలో ప్రదర్శించబడింది. ఇది chiranjivi ని భారతదేశంలో అత్యధిక పారితోషికం పొందిన నటుడుగా చేసింది. ఆ సమయంలో భారతదేశంలోని జాతీయ వారపత్రికల కవర్ పేజీలకు అతన్ని ఆకర్షించింది. వినోద పత్రికలు ఫిల్మ్ఫేర్ మరియు ఇండియా టుడే అతనికి బచ్చన్ కంటే పెద్దవి అని పేరు పెట్టాయి. న్యూస్ మ్యాగజైన్ the week అతన్ని కొత్త డబ్బు యంత్రం అని ప్రశంసించింది. 1992 చిత్రం ఆపద్బాంధవుడు కోసం అతనికి 1.25 కోట్ల వేతనం చెల్లించారు. 2002లో chiranjivi కి 1999-2000 అసెస్మెంట్ సంవత్సరానికి అత్యధిక ఆదాయ పన్ను చెల్లించుదారు సమ్మన్ అవార్డును ఆర్థిక మంత్రి అందించారు. 2006లో సిఎస్ఎస్ ఐబిఎన్ నిర్వహించిన ఒక పోల్ chiranjivi ని తెలుగు చిత్ర పరిశ్రమలో అత్యంత ప్రాచుర్యం పొందిన స్టార్ అని పేర్కొంది. సంవత్సరాల పాటు కొనసాగిన సినీ కెరీర్లో రఘుపతి వెంకయ్య అవార్డుతో సహా 4 రాష్ట్ర నంది అవార్డులు మరియు Filmfare life time achievement award సౌత్తో సహా 10 ఫిలింఫేర్ అవార్డులు సౌత్ గెలుచుకున్నారు. 2006లో chiranjivi భారత సినిమాకు చేసిన కృషికి భారతదేశపు మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్తో సత్కరించారు మరియు ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ పొందారు. 66వ కేన్స్ చలనచిత్రోత్సవంలో పర్యాటక మంత్రిత్వ శాఖ మరియు సమాచార మరియు ప్రసార మంత్రిత్వ శాఖ సంయుక్తంగా పాల్గొన్న ఇన్స్ట్రిబుల్ ఇండియా ఎగ్జిబిషన్ను 2013లో ఆయన ప్రారంభించారు. మకావులో జరిగిన 14వ అంతర్జాతీయ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ అవార్డుల కార్యక్రమంలో chiranjivi ఇండియాకు ప్రాతినిధ్యం వహించారు. 2013లో ఐబిఎన్ లైవ్ అతన్ని ఇండియన్ సినిమా ముఖం మార్చిన పురుషులలో ఒకరిగా పేర్కొంది. chiranjivi 150వ చిత్రం మే 2015లో ప్రకటించబడింది. ఫిబ్రవరి 20, 1980న chiranjivi తెలుగు హాస్యనటుడు అల్లు రామలింగయ్య కుమార్తె సురేఖను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు సుష్మిత మరియు శ్రీజ మరియు ఒక కుమారుడు రామ్ చరణ్ తేజ.
chiranjivi తమ్ముడు నాగేంద్ర బాబు సినీ నిర్మాత, నటుడు. అతని తమ్ముడు పవన్ కళ్యాణ్ ప్రాంతీయ రాజకీయ పార్టీ అయిన జనసేన పార్టీని స్థాపించిన tollywood లో ఒక నటుడు. అల్లు అరవింద్ అతని బావ, చిత్ర నిర్మాత. chiranjivi నటులు అల్లు అర్జున్, అల్లు శిరీష్, వరుణ్ తేజ్, నిహారిక మరియు సాయి ధరమ్ తేజ్ మామ. జనవరి 20, 1980న chiranjivi తెలుగు హాస్య నటుడు అల్లు రామలింగయ్య కుమార్తె సురేఖను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు సుష్మిత మరియు శ్రీజ మరియు కుమారుడు రామ్ చరణ్ తేజ. chiranjivi తమ్ముడు నాగేంద్రబాబు సినీ నిర్మాత, నటుడు. అతని తమ్ముడు పవన్ కళ్యాణ్ ప్రాంతీయ రాజకీయ పార్టీ అయిన జనసేన పార్టీని స్థాపించిన tollywood లో ఒక నటుడు. అల్లు అరవింద్ అతని బావ, చిత్ర నిర్మాత. chiranjivi నటులు అల్లు అర్జున్, అల్లు శిరీష్, వరుణ్ తేజ్, నిహారిక మరియు సాయి ధరమ్ తేజ్ మామ. అతని కుటుంబం హిందూ దేవత ఆంజనేయన్ను ఆరాధించినందున అతని తల్లి chiranjivi అనే స్క్రీన్ పేరును తీసుకోమని సలహా ఇచ్చింది. దీని అర్థం ఎప్పటికీ జీవించడం. ఇది హనుమంతుడు శాశ్వతంగా జీవిస్తున్న నమ్మకానికి సూచన. chiranjivi తన సినీ జీవితాన్ని పునాది రాళ్లతో ప్రారంభించారు. అయినప్పటికీ అతని మొదటి విడుదల చిత్రం ప్రణబ్ ఖరీదు. బాపు దర్శకత్వం వహించిన మణిపూరి పాండవులు తెలుగు ప్రేక్షకుల నుండి chiranjivi కి గుర్తింపు ఇచ్చారు. తాతారామ్మ బంగారయ్య చిత్రంలో చిన్న పాత్ర పోషించారు. కమల్ హాసన్ నటించిన I love you మరియు కె బాలచందర్ యొక్క ఇది కథ కాదు చిత్రాలలో అతను యాంటీ హీరోగా నటించాడు. అనే తమిళ చిత్రం రీమేక్లో chiranjivi రజనీకాంత్ పోషించిన పాత్రను ఒరిజినల్లో చిత్రీకరించారు. 1979లో chiranjivi కి 8 ప్రధాన చిత్ర విడుదలలు జరిగాయి. తరువాత సంవత్సరంలో 14 చిత్రాలు వచ్చాయి. అతను మోసగాడు, రాణికాసుల రంగమ్మ, 47 నాట్కల్, 47 రోజులు న్యాయం కావాలి మరియు రనువ వీరన్ వంటి రచనల్లో ప్రధాన విరోధి పాత్ర పోషించాడు. chiranjivi కొత్త దశాబ్దం అన్నయ్యతో ప్రారంభమైంది. కొంతకాలం తర్వాత chiranjivi 2002లో విడుదలైన ఇంద్రాలో నటించారు. ఇది tollywood యొక్క మునుపటి బాక్సాఫీస్ రికార్డులన్నింటినీ బద్దలు కొట్టి ఉత్తమ నటుడిగా తన మూడవ నంది అవార్డును మరియు ఉత్తమ నటుడు తెలుగుకు 6వ ఫిలింఫేర్ అవార్డును గెలుచుకుంది.
ఆ తర్వాత అతను ఠాగూర్ మరియు శంకర్ దాదా ఎంబీబీఎస్తో సహా అంతర్లీన సందేశం మరియు సామాజిక కారణాలతో చిత్రాలలో కనిపించాడు. దీనికోసం అతను ఉత్తమ నటుడిగా తన 7వ మరియు తాజా ఫిలింఫేర్ అవార్డును గెలుచుకున్నాడు. తెలుగు మరియు స్టాలిన్ 2006లో ఫిలింఫేర్ స్పెషల్ అవార్డు సౌత్ మరియు Filmfare life time achievement award south చిత్ర పరిశ్రమకు చేసిన కృషికి 2011లో 58వ ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్లో లభించింది. కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య వంటి చిత్రాలతో chiranjivi ప్రధాన పాత్రల్లో కనిపించడం ప్రారంభమైంది. ఇది బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. తరువాత అతను కె విశ్వనాథన్ దర్శకత్వం వహించిన శుభలేఖలో నటించాడు. ఇది వరకట్న వ్యవస్థ యొక్క సామాజిక అనారోగ్యంతో వ్యవహరించింది. ఇది అతనికి ఉత్తమ నటుడుగా తన మొదట ఫిలింఫేర్ అవార్డు, తెలుగు మరియు విశ్వనాథ యొక్క ఉత్తమ దర్శకుడు తెలుగుకు మూడవ ఫిలింఫేర్ అవార్డును తెచ్చిపెట్టింది. ఇది పెళ్ళంటారా, సీతాదేవి, టింగు రంగడు, బంధాల అనుబంధాలు, మొండిఘట్టం వంటి సినిమాల్లో కూడా ఆయన నటించారు. అతను పట్నం వచ్చిన పతివ్రతలు మరియు బిల్లారంగా వంటి మల్టీ స్టార్ సినిమాల్లో నటించాడు మరియు తరువాత మంచి పల్లకిలో కనిపించాడు. chiranjivi కొత్త దశాబ్దం అన్నయ్యతో ప్రారంభమైంది. కొంతకాలం తర్వాత chiranjivi 2002లో విడుదలైన ఇంద్రాలో నటించారు. ఇది tollywood యొక్క మునుపటి బాక్సాఫీస్ రికార్డులన్నింటినీ బద్దలు కొట్టి ఉత్తమ నటుడిగా తన మూడవ నంది అవార్డును మరియు ఉత్తమ నటుడు తెలుగుకు 6వ ఫిలింఫేర్ అవార్డును గెలుచుకుంది. ఆ తర్వాత అతను ఠాగూర్ మరియు శంకర్ దాదా ఎంబీబీఎస్తో సహా అంతర్లీన సందేశం మరియు సామాజిక కారణాలతో చిత్రాలలో కనిపించాడు. దీనికోసం అతను ఉత్తమ నటుడిగా తన 7వ మరియు తాజా ఫిలింఫేర్ అవార్డును గెలుచుకున్నాడు. తెలుగు మరియు స్టాలిన్ 2006లో ఫిలింఫేర్ స్పెషల్ అవార్డు సౌత్ మరియు Filmfare life time achievement award south చిత్ర పరిశ్రమకు చేసిన కృషికి 2011లో 58వ ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్లో లభించింది.
2008లో chiranjivi ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజారాజ్యం అనే రాజకీయ పార్టీని ప్రారంభించారు. సామాజిక న్యాయం తన పార్టీ యొక్క ప్రధాన ఎజెండా అని ఆయన పేర్కొన్నారు. 2009 సార్వత్రిక ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో 295 స్థానాల్లో 18 స్థానాలను పార్టీ గెలుచుకుంది. అతను తిరుపతి నుండి రాష్ట్ర అసెంబ్లీ సభ్యునిగా ఎన్నికయ్యారు. అతను 2009 సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే కోసం తిరుపతి మరియు పాలకొల్లు నియోజకవర్గాల నుండి పోటీ పడ్డాడు. తిరుపతిలో గెలిచాడు, కానీ పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో ఓడిపోయాడు. 6 ఫిబ్రవరి 2011న chiranjivi 30 నెలల ప్రజారాజ్యం పార్టీని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో విలీనం చేశారు. అవిశ్వాస తీర్మానానికి భయపడిన కాంగ్రెస్ అధ్యక్షుడు సోనియా గాంధీతో 2 వారాల చర్చల తర్వాత జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం మరియు తెలంగాణ ఆందోళన యొక్క బలమైన నేపథ్యంలో రాష్ట్ర అసెంబ్లీలో తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన ఒక సంవత్సరానికి పైగా 2012 మార్చి 29న ఆయన రాజ్యసభకు నామినేట్ అయ్యారు. ఆయన ఎన్నికయ్యారు మరియు 3 ఏప్రిల్ 2012న రాజ్యసభ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు. 28 అక్టోబర్ 2012న ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. కేంద్ర రాష్ట్ర మంత్రి, పర్యాటక మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. 6 ఫిబ్రవరి 2011న chiranjivi 30 నెలల ప్రజారాజ్యం పార్టీని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో విలీనం చేశారు. అవిశ్వాస తీర్మానానికి భయపడిన కాంగ్రెస్ అధ్యక్షుడు సోనియా గాంధీతో 2 వారాల చర్చల తర్వాత జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం మరియు తెలంగాణ ఆందోళన యొక్క బలమైన నేపథ్యంలో రాష్ట్ర అసెంబ్లీలో తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన ఒక సంవత్సరానికి పైగా 2012 మార్చి 29న ఆయన రాజ్యసభకు నామినేట్ అయ్యారు. ఆయన ఎన్నికయ్యారు మరియు 3 ఏప్రిల్ 2012న రాజ్యసభ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు. 28 అక్టోబర్ 2012న ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. కేంద్ర రాష్ట్ర మంత్రి, పర్యాటక మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.
2014లో భారత జాతీయ కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారీ అప్పులు మరియు తక్కువ ఆదాయంతో విడిచిపెట్టిన తర్వాత భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆంధ్రప్రదేశ్ విభాగంలో చాలామంది సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. chiranjivi అయితే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్తోనే ఉండి ఆంధ్రప్రదేశ్లోని రెసిడ్యూరీ రాష్ట్రంలో 2014 పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలకు ఎన్నికల ప్రచార కమిటీ చైర్మన్గా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరపున ప్రచారం చేశారు. అయితే ఆయన ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ను విభజించడానికి ఏకపక్ష నిర్ణయం తీసుకున్నందున అతను హృదయపూర్వకంగా ప్రచారం చేయలేదని విమర్శలు కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని అన్ని పార్లమెంటరీ మరియు రాష్ట్ర అసెంబ్లీ స్థానాల్లో దాని అభ్యర్థులు ఓడిపోయారు. 175 మందిలో 165 మంది డిపాజిట్ కోల్పోయారు. 10% కంటే తక్కువ ఓట్లు పొందారు. 2014 ఎన్నికల నుండి అతను క్రియాశీల రాజకీయాలకు దూరం కొనసాగించాడు మరియు 2018 ఏప్రిల్లో రాజ్యసభ సభ్యునిగా ఉన్న పదవీకాలం కూడా ముగుస్తుంది. అతను భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలకు కూడా హాజరు కాలేదు. 2, 1998న chiranjivi చారిటబుల్ ట్రస్ట్ను స్థాపించారు. ఇందులో chiranjivi బ్లడ్ మరియు I banks ఉన్నాయి. ఇది రక్తం మరియు కంటి దానం పొందిన రాష్ట్రాల్లో అతిపెద్దది. ఈ ట్రస్టు 68,000 పైగా రక్తదానాలు మరియు 1414 కంటి దానం చేసింది. సిసిటి యొక్క బ్లడ్ బ్యాంక్ 80,000 మందికి సహాయపడింది మరియు I bank ప్రారంభమైనప్పటి నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 1000 మందికి సహాయం చేసింది. సుమారు 3,50,000 మంది ప్రజలు సిసిటి ద్వారా తమ కళ్ళను తాకట్టు పెట్టారు. సిసిటి ద్వారా 1,600 మంది కంటి చూపు లభిస్తుంది. గత 4 సంవత్సరాలుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిసిటి ఉత్తమ వాలంటరీ బ్లడ్ బ్యాంక్ అవార్డును గెలుచుకుంది. జూన్ 10, 2006న అప్పటి భారత రాష్ట్రపతి అబ్దుల్ కలాం chiranjivi చారిటబుల్ ఫౌండేషన్ను హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ వద్ద ప్రారంభించారు.
రక్తం సేకరించడంలో సిసిటి 1,00,000 మార్కును దాటింది మరియు ఈ బ్లడ్ బ్యాంక్ ద్వారా 96,000 మందికి పైగా రక్తంతో సహాయం పొందారు. బ్లడ్ బ్యాంక్ మరియు I bank పై ఆరోపణలు చేసిన తర్వాత ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆరోపణలను పరిశీలించడానికి ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. ఈ committee AP state AIDS control society యొక్క ప్రాజెక్ట్ డైరెక్టర్ మార్గదర్శకత్వంలో పనిచేసింది. ఆర్థిక మరియు సాంకేతిక రంగాలకు చెందిన నిపుణులు రక్త నమూనాలను సేకరించడం మరియు పారవేయడం, ధృవీకరించబడిన రికార్డులు, రక్త సమూహం, స్క్రీనింగ్, స్టెరిలైజేషన్, వైద్య వ్యర్థాలను పారవేయడం, నిర్వహించిన శిబిరాలు, రక్త గడువు, నాణ్యత నియంత్రణ, స్టోర్ రూమ్, రికార్డ్ రూమ్ మరియు పరికరాల కొనుగోలు. దర్శకుడు కె బాలచందర్ మాట్లాడుతూ, chiranjivi లో కమల్ హాసన్ మరియు రజనీకాంత్ ఇద్దరూ ఉన్నారు. అతను చర్య చేయడమే కాదు, అతను కూడా నటించగలడు. chiranjivi కి పద్మభూషణ్ లభించింది. ఇది మూడవ అత్యున్నత పౌర గౌరవం 2006వ సంవత్సరంలో భారతదేశం. megastar chiranjivi కి జన్మదిన శుభాకాంక్షలు అందిస్తుంది bbc ads.